ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. మా పాఠశాల మేనేజ్మెంట్ కమిటీ సంబంధించినటువంటి ఎంపికల్లో యునానిమస్గా కావడం అనేటువంటిది నేను చాలా సంతోషపడుతున్నా. దానికి మన పాఠశాల చైర్మన్గా బిఈఎన్ అయ్యన్న గారు, తర్వాత వైస్ చైర్మన్గా లక్ష్మి గారు ఎన్నిక కావడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి నేను చెప్పే సలహా ఏమిటంటే, మా పాఠశాల ప్రోగ్రెస్కి, అభివృద్ధికి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మాకు అందిస్తారని, ఇప్పటి రోల్ కంటే ఇంకా రోల్ పెంచడానికి వాళ్ళు మాకు ప్రయత్నం చేస్తారని మీకు తెలియజేసుకుంటున్నా. ఈ విషయంలో మెయిన్గా గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టేటువంటి పథకాలని ప్రతిదీ తూచా తప్పకుండా వీళ్ళతో పాటు నేను కూడా సహాయ సహకారాలు అందించడానికి నేను ముందుకి ఉంటానని, అన్ని వేళల్లో నేను ఇదే విధంగా పోటీ పడతాననేటువంటి దానిపైన ఉంటానని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
పెద్దలకు గాను ధన్యవాదాలు. మా ఎమ్మెల్యే సారు నన్ను ఈ మన చైర్మన్ చేయక, మన ఎమ్మెల్యే సార్ చైర్మన్ చేసి కనుక మన బడి పిల్లలకి మన హెడ్ మాస్టర్ సార్ కానీ, మన కాలేజీలో సారులు కానీ బాగా చెప్పాలని మనల్ని అవసరంగా ఎన్నుకున్నారు.